నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి, కలెక్టర్ బాధావత్ సంతోష్తో కలిసి నాగర్ కర్నూలు పట్టణంలోని లైబ్రరీలో నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ లైబ్రరీని ప్రారంభించిన నాగర్ కర్నూలు శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి. ఈ సందర్భంగా డాక్టర్ మల్లు రవి మాట్లాడుతూ ఈ డిజిటల్ లైబ్రరీ ద్వారా విద్యార్థులు, నిరుద్యోగులు, పరిశోధకులు ఆధునిక సాంకేతిక వనరులను వినియోగించుకునే అవకాశం లభించనుందన్నారు. పుస్తకాలతో పాటు digital content, e books, online learning material, computer సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయన్నారు. భవిష్యత్తు తరాలకు విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం చేరవేయాలనే దృక్పథంతో ఈ లైబ్రరీ ఏర్పాటైంది. సమాచార సాంకేతికలో ముందంజ వేయడానికి గ్రామీణ మరియు పట్టణ విద్యార్థులకు సమాన అవకాశాలు కల్పించేందుకు ఈ డిజిటల్ లైబ్రరీ ఒక మైలురాయి కానుందన్నారు. నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో అధునాతన సిటీ స్కాన్ రెండు కోట్ల అరవై లక్షల ఖర్చుతో సిటీ స్కాన్ అతి త్వరలో తీసుకొస్తామన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Ramanarao, library chairman Rajender, senior నాయకులు జెట్టి వెంకటేష్, డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు లైబ్రరీలో ఇప్పుడే మన రాజేశ్వరి గారు, నేను, కలెక్టర్ గారు, మార్కెట్ మన లైబ్రరీ చైర్మన్ గారు అందరూ ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
కొంచెం పైకి అన్న, కొంచెం ఎక్కాను.
ఇది ఇంతకుముందు ఎప్పుడు ఇక్కడ డిజిటల్ లైబ్రరీ పరిస్థితి లేదు. Union Bank of India chairman గారు మణిమేఖల గారని, ఆమె మనకి మూడు డిజిటల్ లైబ్రరీ ఇచ్చింది. ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి వనపర్తి, ఒకటి గద్వాల. వనపర్తిలో కూడా ఇనాగ్రేట్ చేశాము. తర్వాత ఇప్పుడు ఆ బిల్డింగ్ తయారవుతుంది, గద్వాల్లో కూడా ఇనాగ్రేట్. దీనివల్ల మొత్తం పేపర్లు ఈ లైబ్రరీకి వచ్చి చదువు, మొత్తం వీక్లీస్ అంటే నెల వారానికి ఉన్న అన్నీ చదువుకోవడానికి, plus group one, group two, group three, group four service examination పుస్తకాలన్నీ దీంట్లో ఉంటాయి.
కొంచెం కిందకి, కిందికి.
అదే రకంగా యూపీఎస్సి, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ వాటికి ప్రిపేర్ కావాలంటే అన్నీ దీంట్లో ఉంటాయి. ఇప్పుడు నాలుగు కంప్యూటర్స్ రెడీగా ఉన్నాయి, ఇంకా రెండు, మొత్తం ఆరు ఉంటాయి. ఒకేసారి ఆరుగురు చదువుకునే అవకాశం దీంట్లో ఉంటుంది. దీన్ని ఉపయోగించుకుని నిరుద్యోగ యువకులంతా మరి నాగర్ కర్నూలు నుంచి వచ్చే కాలంలో ఎక్కువ మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ వాటితో పాటు group one, group two, group three prepare కావడానికి అవకాశం ఉంటుంది. ఈ లైబ్రరీ కూడా మొత్తం నేను అనుకుంటా పాత మహబూబ్నగర్ జిల్లాలో ఇదే పెద్ద మంచి లైబ్రరీ ఉంది. ఈ లైబ్రరీ వాతావరణం కూడా మన అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చి చదువుకోవడానికి పనికొస్తుంది. ఇంకొక మాట, ఈ యూబీఐ వాళ్ళు మన నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాలకి మూడు rural employment, rural self employment training centre, rural self employment training centres కూడా ఇచ్చారు. ఈ పర్మనెంట్ బిల్డింగ్స్ కడతారు. ఒక్కొక్క బిల్డింగ్ కట్టుకోవడానికి వాళ్ళు ఒక్కొక్క ఎకరం ల్యాండ్ కలెక్టర్ గారి ద్వారా ఇవ్వటం జరిగింది. దానికి ఒక నెల రోజుల్లో దానికి ఫౌండేషన్ వేస్తాం. ఒక నెల రోజుల్లో ఒక అద్దె బిల్డింగ్ తీసుకొని దాంట్లో ట్రైనింగ్ మొదలు పెడతాం. Skill development training, self employment skill development training ఇక్కడ. అదే రకంగా వనపర్తిలో పెడతాం, గద్వాలో పెడతాం. ఇవన్నీ ఇచ్చినందుకు యూబీఐ మేనేజ్మెంట్ అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, మా ఎమ్మెల్యే గారి ధన్యవాదాలు. ఇక్కడ ప్రజలందరి తరఫున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళనే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో సిటీ స్కాన్ లేదు, అది రెండున్నర కోట్లు అయింది. ఆ రెండున్నర కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ కావాలని మా కలెక్టర్ గారితో మేము ఇప్పుడే యూబీఐ వాళ్ళని రిక్వెస్ట్ చేసాం, లెటర్ ఇస్తున్నాం. అది కూడా త్వరలోనే వస్తున్నారు. ఆల్రెడీ అక్కడ గద్వాల్లో రెండున్నర కోట్లతో గవర్నమెంట్ హాస్పిటల్కి సిటీ స్కాన్ శాంక్షన్ అయింది. ఇక్కడ కూడా ఒకటి ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ అడుగుదామని ఆగాము. ఇప్పుడు ఇక్కడ అడిగి ఇది చేస్తాం.